నమస్కారం. మనకైతే బ్యాంక్ ఆఫ్ బరోడాలో మనకైతే జాబ్స్ అయితే పడ్డాయి. నాలుగు వందల పద్దెనిమిది మేనేజర్ జాబ్స్కి అయితే మనకైతే నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయ్యింది. క్వాలిఫికేషన్ వచ్చేసి బీటెక్, ఎంటెక్ చేసింటే చాలండి, మీరైతే బ్యాంక్లో జాబ్స్కి అయితే అప్లై చేసుకోవచ్చు. ఇది గవర్నమెంట్ జాబ్ కాబట్టి చాలా చాలా బాగుంటుంది. స్పెషల్ అలవెన్సెస్ కానీ అన్నీ కానీ బాగుంటాయి. సో కాబట్టి మీరైతే మిస్ అవ్వకుండా అప్లై అయితే చేసుకోండి. స్టార్ట్ డేట్ వచ్చేసి థర్టీయత్ జనవరి రెండు వేల ఇరవై ఆరు దాకా అయితే ఉంది. ఎండ్ డేట్ వచ్చేసి పంతొమ్మిది ఫిబ్రవరి దాకా ఉంది. కాబట్టి మీరు ఇప్పుడే నోటిఫికేషన్ డీటెయిల్స్ అంతా కానీ కింద ఇస్తాను. సో మీరు వెళ్ళేసి అప్లై అయితే చేసుకోండి, ఓకేనా? చాలా చాలా యూజ్ అవుతుంది అండ్ don't miss it. మీకు క్లియర్ నోటిఫికేషన్ కానీ కావాలంటే నేను చెప్తాను చూడండి, నోటిఫికేషన్లోనే చూసి ఎటువంటి తప్పు దొరలకుండా. మనకి ఇక్కడ ఏమేమి జాబ్స్ పడ్డాయంటే, ఓకేనా, మనకి వేరియస్ IT post అనమాట. డెవలపరు, ఇంజనీరు, అడ్మినిస్ట్రేటరు, ఈటీసీ. ఇది బ్యాంక్ మేనేజర్ లెవెల్లో ఉంటుంది అనమాట. ఫో క్వాలిఫికేషన్ వచ్చేసి B E, B Tech, M Tech, M E, M C A in computer science, information and technology, electronics and communication. వీళ్ళైతే అప్లై అయితే చేసుకోవచ్చు అనమాట. I T, electronics and communication, E C E చేసిన వాళ్ళు, ఎంసీఏ చేసిన వాళ్ళు వాళ్ళైతే అప్లై చేసుకోవచ్చు. ఎందుకంటే వాళ్ళ కోడింగ్ ఐడియా ఉంటుంది కాబట్టి, ఓకేనా. మనకి ఏజ్ లిమిట్ వచ్చేసి ట్వంటీ సెకండ్ నుండి ఇరవై రెండు నుండి ముప్పై ఏడు వరకు అయితే మనమైతే అప్లై చేసుకోవచ్చు. ప్లస్ ఏజ్ రిలాక్సేషన్ కానీ ఇచ్చినారనమాట. ఆ ఏజ్ రిలాక్సేషన్ కానీ మనకి ఫైవ్ ఇయర్స్ మనకైతే ఏజ్ రిలాక్సేషన్ అయితే ఇచ్చినారు క్యాష్ని బట్టి. మళ్ళీ ఓబీసీ వచ్చేసి త్రీ ఇయర్స్, ఓకేనా. పీడబ్ల్యూడి టెన్ ఇయర్స్ అయితే మీకైతే రిలాక్సేషను. పీడబ్ల్యూడి ఓబీసీ అయితే thirteen years relaxation. P W D S C S T అయితే పదహైదు ఏళ్ళు రిలాక్సేషను. ఎక్స్ సర్వీస్ మ్యాన్ అయితే five years, ex service man O B C అయితే eight years, ex service man S C S T అయితే ఈ టెన్ ఇయర్స్ వరకు అయితే మనకైతే ఎగ్జామ్షన్ అయితే ఇచ్చినారు. కాబట్టి మీరు ఎవరెవరైతే మీకు ఏజ్ ఇంకా ఉందో సో ఆరామ్సే మీరైతే అప్లై అయితే చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు పోస్టులు చూసే కొందరికి, ఓకేనా, Senior manager developer full stack twenty eight jobs అయితే ఉన్నాయి. వాళ్ళకి జావా అనేది వచ్చిందన్న. మళ్ళీ manager developer full stack Java twenty seven పోస్టులు, officer developer full stack Java మూడు పోస్టులు, senior manager developer full stack twenty పోస్టులు, manager develop full stack thirty four, officer developer ఎనిమిది, ఆఫీసర్ క్లౌడ్ ఇంజనీరింగ్ ఓకే పదకొండు, మేనేజర్ క్లౌడ్ ఇంజనీర్ ఇరవై నాలుగు, officer A I engineer four, manager A I engineer twenty three. So ఇలా మనకి వేరియస్ టైప్స్ అయితే మనకైతే దాదాపు నాలుగు వందల పద్దెనిమిది పోస్టులు అయితే మనకైతే పడ్డాయి. ఓకేనా? వీళ్ళకి ఏమంటే certification certification Java, M E R N, cloud engineering, A I M L, machine లెర్నింగ్లో కన్నా అయితే మనకైతే సర్టిఫికేషన్ అయితే ఉండాలన్నమాట. ఇక్కడ ఆఫీసర్ లెవెల్లో వచ్చేసి మినిమం వన్ ఇయర్ ఎక్స్పీరియన్స్ అయితే ఉండాలి, టెక్నికల్ ఎక్స్పీరియన్స్ ఇన్ IT అనమాట. Manager level M M G S two వచ్చేసి త్రీ ఇయర్స్ అయితే ఎక్స్పీరియన్స్ ఉండాలా. సీనియర్ మేనేజర్ లెవెల్ అయితే ఫైవ్ ఇయర్స్ అయితే మనకి IT దాంట్లో ఎక్స్పీరియన్స్ అయితే ఉండాలన్నమాట. ఇప్పుడు క్లరికల్ క్యాడర్లో మనకైతే అవసరం లేదు. ఓకేనా? ఎక్స్పీరియన్స్ ఏం అవసరం లేదు. మళ్ళీ సీనియర్ వన్ మేనేజర్ వన్ ఆఫీసర్కు అయితే నలభై ఎనిమిది వేల నుండి ఎనభై ఐదు వేల తొమ్మిది వందల ఇరవై రూపాయల వరకు అయితే జాబ్ శాలరీ అయితే ఇస్తారు. ఎస్ టూ అనమాట. సీనియర్ మేనేజర్లో టూ వచ్చేసి అరవై నాలుగు వేల తొమ్మిది తొంభై అరవై నాలుగు వేల ఎనిమిది వందల ఇరవై నుండి తొంభై మూడు వేల తొమ్మిది వందల అరవై రూపాయలు అయితే ఇస్తారు. సీనియర్ మేనేజర్ త్రీకి అయితే ఎనభై ఐదు వేల నుండి లక్ష ఐదు వేల రెండు వందల ఎనభై వరకు అయితే మనకైతే శాలరీ అయితే ఇస్తారనమాట. ఏజ్ రిలాక్సేషన్ అంతా చెప్పినా కదా. మళ్ళీ ఫీజు విషయానికి వస్తే ఎనిమిది వందల యాభై రూపాయలు అయితే జనరల్ అయితే కట్టాల్సి వస్తుంది. S C, S T, P W D, E S W, E S M, D E S M women one seventy five rupees అయితే మనమైతే ఆన్లైన్లో అయితే మనమైతే పే చేసేయచ్చు అనమాట. మళ్ళీ ఎగ్జామ్ విషయానికి వస్తే ఫస్ట్ అప్లికేషన్ ఫిల్ చేస్తారు కదా, స్క్రూటినీ అయితే ఉంటుంది అనమాట. సెకండ్ వన్ ఫిఫ్టీ క్వశ్చన్స్ ఉంటాయి, టూ ట్వంటీ ఫైవ్ మార్క్స్కి వన్ ఫిఫ్టీ మినిట్స్ అయితే మనకైతే ఎగ్జామ్ అయితే కండక్ట్ చేస్తారు. రీజనింగ్ ట్వంటీ ఫైవ్ మార్క్స్కి, English language twenty five, quantitative aptitude quantitative aptitude twenty five మార్క్స్కి, professional knowledge twenty seventy five మార్క్స్కి అనమాట. మళ్ళీ థర్డ్ వచ్చేసి ఇవన్నీ క్వాలిఫై అయిన తర్వాత సైకోమెట్రిక్ టెస్ట్ ఉంటుంది. తర్వాత పర్సనల్ ఇంటర్వ్యూ అయితే minimum sixty percent for general, fifty five percent for reserved categories అనమాట. ఇదైతే ఇస్తారు. దాని తర్వాత డాక్యుమెంటేషన్ అయితే వెరిఫై అయితే చేస్తారనమాట. దీంట్లో నో నెగిటివ్ మార్కింగ్. సో అర్థమైంది కదా. సో మీరైతే ఈ స్టేజెస్ అంతా దాటుకోవాలా మీకు దీంట్లో బ్యాంక్ ఆఫ్ బరోడాలో మనకి ఇంజనీర్గా జాబ్ కావాలంటే. బట్ కానీ చాలా మంచి జాబ్ అండి, లక్ష వరకు సంపాదించుకోవచ్చు, ప్లస్ ఎక్స్ట్రా ఉంటాయి, పెన్షన్ ఉంటుంది. కాబట్టి మీరైతే ఎట్టి పరిస్థితుల్లోనే ఈ నోటిఫికేషన్ అయితే మిస్ చేసుకోవద్దు. అలాగే మీకు ఏం కావాలంటే నేను యూట్యూబ్ ఛానల్లో నీకైతే కింద డిస్క్రిప్షన్లో క్లియర్గా అయితే మీకు ఫుల్ నోటిఫికేషన్ లింక్ అయితే ఇస్తాను. కాబట్టి మీరు వెళ్ళేసి ఆ నోటిఫికేషన్ కనుక క్లిక్ చేశారనుకోండి, మీకు మొత్తం డీటెయిల్స్ అంతా కానీ క్లియర్గా వచ్చేస్తాయి. సో మీకు ఏం చిన్న డౌట్ ఉన్నా కానీ మన ఛానల్లో యూట్యూబ్ ఛానల్లో మీరు అడిగారనుకోండి, నేను ఖచ్చితంగా రిప్లై అయితే ఇస్తాను. కాబట్టి మర్చిపోకుండా ఎవరెవరైతే జాబ్ కోసం వెతుకుతున్నారో, సో వే వెయిట్ చేస్తున్నారో, జాబ్ గవర్నమెంట్ జాబ్ ఆస్పిరెంట్స్ ఉంటారు కదా, వాళ్ళకైతే ఖచ్చితంగా షేర్ చేయండి, చాలా చాలా యూజ్ అవుతుంది. ఇలాంటి నోటిఫికేషన్స్ మళ్ళీ మళ్ళీ రావు, చాలా మంచి నోటిఫికేషన్. కాబట్టి మీరైతే చాలామందికి షేర్ చేసి మన ఛానల్ని ఎస్పీ రెడ్డి బ్లాగ్ని అయితే ఫాలో చేసేసి, ఓకేనా, కామెంట్ లైక్ చేయండి. Don't forget to share with family and friends. Thank you so much.